ఖరీఫ్ ప్రారంభమైంది. రైతులు దుక్కి దున్ని పొలాలు సిద్ధం చేసుకున్నారు. కాల్వకు నీరొస్తే పంటలు వేసుకోవాలని ఎదురుచూస్తున్నారు. కానీ రోడ్డు పనులు వారికి అడ్డంకిగా మారాయి. సుంకేసుల జలాశయంలో నీరు ఉన్నా కేసీ కెనాల్కు విడుదల చేయకపోవడంతో కర్నూలు, వైఎస్సార్ జిల్లాల రైతన్నలు ఆందోళనకు గురవుతున్నారు.
ఉమ్మడి కర్నూలు, వైఎస్సార్ జిల్లాలోని కేసీ కెనాల్ పరిధిలో 2,65,000 ఎకరాల ఆయకట్టు ఉంది. తుంగభద్ర నదిపై నిర్మించిన సుంకేసుల జలాశయం నుంచి కేసీ కాల్వ ప్రారంభమవుతుంది. ప్రాజెక్టులోని నీరు చేరిన వెంటనే కేసీ కెనాల్కు నీరు విడుదల చేస్తారు. 2 వారాల క్రితమే సుంకేసుల జలాశయం పూర్తిగా నిండిపోయింది. జలాశయం నీటి నిల్వ సామర్థ్యం 1.2 టీఎంసీలు కాగా ప్రస్తుతం నిండు కుండను తలపిస్తోంది. కానీ అధికారులు కేసీ కాల్వకు నీరు విడుదల చేయడం లేదు. నెల క్రితం నుంచే రైతులు పొలాల్ని సిద్ధం చేసుకున్నారు. జూలై చివరి వారం లేదంటే ఆగస్టు మొదటి వారంలో వరి నాట్లు వేసుకుంటే మంచి దిగుబడులొస్తాయి. నీటి విడుదల ఆలస్యమైతే దిగుబడులు తగ్గుతాయని రైతులు ఆందోళన చెందుతున్నారు.
ఆ మట్టి కొరకే కదండి ఇప్పుడు ఆ మట్టి తీసి మన నీళ్ళు వస్తుంటాయి. నాకు కూడా 2 ఎకరాల కేసు కెనాల్ ఉంది, పైప్ లైన్ ఉంది. నాకు కూడా 14 నీళ్ళు వస్తే నా రకంలో పోసుకుంటాను నేను కూడా. మళ్ళీ నాకు కూడా కొంచెం మిట్ట కూడా ఉంది, దానికి కూడా అవసరం వస్తుంది నీళ్ళు పెట్టుకునేకి. వాళ్ళు కాదు తొందర కలెక్టర్ వాళ్ళు సెల్లు తీసి పెట్టి మనం చేసే పని బాగా వస్తుంది మనకి. నీళ్ళు వెళ్తే మాకు రెడీ మనం సేద్యాలు చేసుకొని నార్మల్ పోసుకుని ఎవడు మొక్కజొన్నలు చేసుకునే వాళ్ళు, టమాటా వేసుకుంటాం, మిరప వేసుకునే వాళ్ళు. మాకు నీళ్ళు కూడా దానికి తూము పాడితే ఇది ఎలా వేసుకున్నారు. ఇప్పుడు ఈ నీళ్ళు రావాలంటే ఇప్పుడు మళ్ళీ చేస్తారు రైతులు. ఇక ఫోన్ ఇయర్ మాకు ఇక నీళ్ళు పడితే అన్నం ఇంత పసులకి మొత్తం చేసుకుంటాం. ఆ ప్రభుత్వం ఇటు దెబ్బ అయినా ఈ ప్రభుత్వం చేస్తే బాగుంటుంది.
దుద్యాల పైన రోడ్డు వేస్తున్నారు, దానికోసం వదలడం లేదు. చాలా ఇబ్బంది, పశువులకి ఇబ్బంది, గొర్రెలకి, మేకలకి అన్నిటికీ ఇబ్బంది. ఇప్పుడు వర్షం తొందర పడకపోతే కూడా కేసుకునేలు సన్న చోట మోకల మోటార్లతో మేము పొలాన్ని కూడా కొట్టుకుంటాం. తాగునీళ్ళు లేవు, ఇబ్బంది, చాలా ఇబ్బంది. ఇబ్బంది అనడం ఏమైంది, రైతుకు చాలా ఇబ్బంది. అది మాకు కేసుకునేలకు నీళ్ళు కావాలి.
కర్నూలు జిల్లాలో సూరత్ జాతీయ రహదారి పనులు నడుస్తున్నాయి. కర్నూలు మండలంలోని దుద్యాల, ఎదురూరు గ్రామాల మధ్య కేసీ కెనాల్ మీదుగా హైవే వెళుతోంది. దీని నిర్మాణ పనుల కోసమే కేసీ కెనాల్ సహా పక్కనే ఉన్న తుంగభద్రా నదిపై ఫ్లైఓవర్ కోసం పిల్లర్లు ఏర్పాటు చేస్తున్నారు. ఇందులో భాగంగా వాహన రాకపోకల కోసం కేసీ కాల్వలో మట్టితో తాత్కాలిక మార్గం ఏర్పాటు చేసుకున్నారు. సుంకేసుల నుంచి నీరు విడుదల చేస్తే మట్టి మార్గం కొట్టుకుపోతుంది, రోడ్డు పనులు ఆగిపోతాయి. అందుకే నీరు విడుదల చేయడం లేదని తెలుస్తోంది. పనులు ఆపైనా సరే సకాలంలో నీరు విడుదల చేయాలని రైతులు కోరుతున్నారు.
రైతుల జీవాలకు కూడా నీళ్లు కావాల్సింది వస్తుంది. కర్నూలు కూడా నీళ్ళు అవసరమే, నీళ్ళు తాగడానికి. రోడ్డు పని పెట్టినారు కదా అవతలకి, దానికోసం ఆపేసినారు. ఈ 4 రోజులు చూసినారంటే ఇంకా కలెక్టర్ ద్వారా ఉండి పోయి దాన్ని పెరికేయాల్సింది వస్తుంది సార్. ఇంకా నీళ్ళు రాకపోతే మేము కూడా ఎట్లా బతుకుతాము? ఇప్పుడు వర్షాలు లేకపోతే దాని మాట వేరే అయిపోతుంది. వర్షాలు పడుతున్నాయి కాబట్టి మనకు నీళ్ళు అవకాశమే సార్. పొలాలకు నీళ్ళు కావాలా మా డిమాండు. నీళ్ళు లేకపోతే ఇంకా ఇప్పుడు వానలు లేకపోతే కూడా మరీ ఇబ్బందులు అయిపోతాం కదా. ఇప్పుడు దీనికన్నా నీళ్ళు వస్తే మేము వాడుకొని మేము పైడలు వేసుకోవడానికి వస్తుంది సార్.
కేసు కెనాల్కి నీళ్ళు రావడం లేదు, అది వర్క్ జరుగుతుందంట రోడ్డు పని, అందుకోసం నిలబెట్టినారు. నీళ్ళ కోసం ఎదురు చూస్తున్నాం సార్. వాళ్ళు ఎప్పుడు పని అయిపోగొడతారో ఎప్పుడు ఇడుస్తారో తెలియదు. నీళ్లు డ్యామ్ లేక వచ్చినాయి, మా టయానికి వచ్చినాయి అవి. మాకు నీళ్ళు ఈడ రోడ్డు పని అడ్డం చేసినారు.
మాకు వాళ్ళు వదిలితేనే మాకు వచ్చేటట్టు ఉండవు. ఇప్పుడు వాళ్ళు చూస్తే ఒక రోజు అయిపోయింది ఇది అది అనుకుంటే చేస్తున్నారు వాళ్ళ వరకు. టైం అయితే మాకు అయింది, ఇంక వారం 10 రోజులు ఉంది అంతే నీళ్ళు వచ్చే టైం. ఈ టైంలో రాకపోతే పోయి మేము తెంచుకొని రావాల్సింది వస్తుంది. ఇంకా వర్క్ ఆపేసేయండి, మేము నీళ్ళు కావాలా మాకు కానీ తెంచుకొని వస్తాం.
ఇది రైతులకు ఎంతో మంది ప్రజలకు ఉపయోగపడే నీరు కాబట్టి ఇప్పటికైనా ఈ మట్టి కట్టను తొలగించి సాధ్యమైన తొందరగా నీరు కేసీ కెనాల్కు విడుదల చేయాలని రైతులు కానీ ప్రజలు కానీ కోరుతున్నారు. కెమెరామ్యాన్ శేషుతో శ్యామ్, ETV news, Kurnool.